वातापि गणपतिं भजे।
న్యూ అప్పలరాజు గారి మెస్. మా హోటల్ నందు అన్ని రకాల వెజ్ అండ్ నాన్ వెజ్ నోరూరించే వంటకాలతో మీ ఇంటి చేతి వంటలకు సరిసాటిగా నేరుగా మీ ముందు ఉంచుతున్న మా న్యూ అప్పలరాజు గారి మెస్. మా కస్టమర్ దేవుళ్ళు సకుటుంబ సపరివార సమేతంగా విచ్చేసి మా ఆతిథ్యాన్ని స్వీకరించాలని కోరుతూ ప్రొప్రైటర్ నాగరాజు. భీమవరం మొదటి పట్టణంలోని వెంకయ్య నాయుడు గారి వీధిలో ఎస్బీఐ మెయిన్ బ్రాంచ్ ప్రక్కన త్యాగరాజు భవనం రోడ్డు నందు వెలిసిన న్యూ అప్పలరాజు గారి మెస్ ఏసీ సదుపాయంతో ఆహ్లాదకరమైన వాతావరణంలో పిల్లలు పెద్దలకు ఆరోగ్యకరమైన భోజన సదుపాయాన్ని అందిస్తుంది. మా వద్ద వివాహాది శుభకార్యములకు వెజ్ అండ్ నాన్ వెజ్ ఆర్డర్పై సప్లై చేయబడును. మా ప్రత్యేకతలు: వెజ్ కర్రీస్ మరియు నాన్ వెజ్ కర్రీస్ అన్ని రకాల రుచులను మీ అనుభూతికి అనువుగా అందుబాటులో ఉంచుతున్నాం. బుధవారం మరియు ఆదివారాలలో మీ అందరి అభిరుచులకు తగ్గట్టుగా నాటుకోడి రాగి సంకటి పులుసు, నాటుకోడి బిర్యానీ, తలకాయ మాంసం, మేక కాళ్ల కర్రీ, చిన్న గుడ్ల ఫ్రై, కౌజు పిట్ట ఫ్రై, నెత్తళ్ల ఫ్రై వంటి వివిధ రకాల నాన్ వెజ్ కర్రీస్ మీ ముందు ఉంచుతాం. మరి ఎక్కడ లేని విధంగా భీమవరంలో రోస్ట్ బిర్యానీ 99 రూపాయలు మాత్రమే. ఇందులో మూడు రోస్ట్ పీసెస్ మరియు ఒక ఎగ్ అదనంగా చికెన్ రోస్ట్ కర్రీ అందించడం మా ప్రత్యేకత. చిట్టి ముత్యాలు మరియు బాసుమతి ఫ్లేవర్లతో 99 రూపాయలకే బిర్యానీను ఆరగించండి, ఆనందించండి. మా వంటలపై మీ అభిప్రాయాన్ని మాతో పంచుకోండి. అంతే కాదండోయ్, వెజ్ మిల్స్ పార్సిల్ 80 రూపాయలకే అందిస్తూ భీమవరం ప్రజలకు అందుబాటులో ఎప్పుడు ఎల్లప్పుడూ మీ సేవలో న్యూ అప్పలరాజు గారి మెస్.